ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. యేసుతో నడవండి ఉదయకాలమే ప్రోగ్రాంకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా స్వాగతిస్తున్నాము. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 16వ వచనము. నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపము పుట్టించును. ప్రియ దేవుని జనాంగమా, మరి ఇక్కడ సామెతల గ్రంథంలో సామెతల గ్రంథకర్త ఏమని వ్రాసారంటే, మరి నీతిమంతుని కష్టార్జితము జీవదాయకం అంటే ఎవరైతే నీతిగా మరి ఉండి నీతిగా మరి ధనమును సంపాదించి మరి వారు కష్టించి ఆ కష్టార్జితం ద్వారా వచ్చిన రాబడిని మరి అది తనకి తన కుటుంబానికి జీవదాయకమని, మరి అది ఉపయోగకరమని, పిల్లలకు కానీ తన కుటుంబ అవసరాల నిమిత్తం కానీ అన్ని విధాలుగా అది జీవదాయకమని మరి ఇక్కడ రాయబడి ఉంది. అంతేకాదు ప్రియ దేవుని జనాంగమా, హీనునికి వచ్చుబడి అంట మరి రాబడి అంటే భక్తిహీనుడు అంటే భక్తి లేకుండా, యథార్థత లేకుండా, నీతి లేకుండా, ఒక క్రమం అనేది లేకుండా జీవిస్తూ, మరి భయము భక్తి ఏమీ లేకుండా జీవిస్తూ తనకు వచ్చుబడి అంట దానివల్ల అది పాపమును పుట్టిస్తుందంట. అవును, నిజమే కదా, మనము చూస్తూ ఉన్నాము. మరి చాలా కుటుంబములలో మరి ఎంతో సంపాదించినప్పటికీ వారి ధనము అనేది వ్యర్థముగా ఖర్చు అవుతుంది. అంటే వ్యసనాలకు బానిసలు అవ్వడము, మద్యానికి బానిసలు అవ్వడము, పాపానికి బానిసలు అవ్వడము. మరి ఈ లోకంలో ఎన్ని రకముల పాపములు ఉన్నాయో మరి వారు భక్తిహీనతతో అంతేకాదు మరి భయము భక్తి లేకుండా ఒక క్రమమైన జీవితం లేకుండా మరి పాపము అనేది మరి ఆ కుటుంబాలలో ఏలుబడి చేస్తూ ఉంటుందని మరి సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. మన జీవితంలో కూడా దేవుడి పిల్లలైన వారు కుటుంబంలో ముందు దేవుణ్ణి ఆశీర్వదించండి, దీవించండి అని మనం ప్రార్థించడం కాదు, ముఖ్యంగా అందరూ నీతిగా బ్రతుకుతున్నారా, అంతేకాదు రక్షణ లేకుండా, మారు మనసు లేకుండా, మరి నీతి లేకుండా మరి బ్రతుకుతున్నారా అని మన కుటుంబంలో మనల్ని మనం పరీక్షించుకోవాలి. ప్రియ దేవుని జనాంగమా, నీతి లేకుండా దేవునికి ఇష్టుడైట అసాధ్యము. నీతి లేకుండా ఎంత వచ్చినా కూడా ధనమంట పాపమును పుట్టిస్తుందని చెప్పబడి ఉంది. కాబట్టి మనము దేవుడి పిల్లలైన మనము ప్రతినిత్యము దేవుణ్ణి ఆశీర్వదించండి, దీవించండి అని ప్రార్థించడము మరి అది తెలివైన విషయము అనేది కాదు ప్రియ దేవుని జనాంగమా. ముఖ్యంగా మనము మన కుటుంబంలో పాపము అనేది లేకుండా ఆ పాపపు ఏరుని మరి తొలగించుకోవాలి, పెగిలించుకోవాలి. అప్పుడే దేవుడు అంటాడు, నీతిమంతుల పిల్లలు తదనంతరము ధన్యులవుతారు అని చెప్పబడి ఉంది. కాబట్టి మనం నీతిగా జీవించడమే అది మన పిల్లలకు ఆశీర్వాదము. అంతేకాదు దేవుడు అలాంటి కుటుంబాలను ఆశీర్వదిస్తారంట. అది జీవదాయకంగా ఉంటుందని ప్రభు చెప్తున్నారు. ముఖ్యంగా మనము వాక్యాన్ని మరి ఏమైతే రాయబడిందో మరి లోతైన మర్మాలతో కూడి మనము ధ్యానించి భక్తి చేయడం మనకి ఎంతో మేలు. అలా కాకుండా మరి ఇక్కడ నీతి యథార్థత లేకుండా దేవుడు దీవెనలు పొందుకుంటే ఆ దీవెనలు మరి పాపము ఒక కుటుంబానికి మరి ఏలుబడి చేసినప్పుడు వచ్చిన ధనమంతా వ్యర్థమవుతుంది. కాబట్టి మరి ప్రార్థించేటప్పుడు నిజంగా యోబు తన కుమారులు మరి పాపం చేశారేమో అని దేవుణ్ణి మరి ప్రార్థిస్తాడు. అలాగే మనం కూడా మన జీవితంలో మరి మన కుటుంబంలో పాపము లేకుండా చూసుకోవడము అదే నిజమైన ఆశీర్వాదము. మరి అదే మరి నీతివంతుల కష్టార్జితము జీవదాయకంలాగా మనం చేసే మన కష్టము మనకు మన కుటుంబాలకు జీవదాయకంగా ఉంటాయి. కాబట్టి ముందు మరి మన కుటుంబాలలో ముఖ్యంగా మనం ప్రార్థించుకోవాలి. అందరూ సరిగా ఉన్నారా? ప్రార్థిస్తున్నారా? నీతి మార్గంలో నడుస్తున్నారా? మరి పాపము ఏమైనా ఉందా? మచ్చలు డాగులు ఉన్నాయా? ప్రార్థించుకుంటూ దేవుళ్ళో మరి వాక్యపు వెలుగులో మనల్ని మనం పరీక్షించు ముందుకు పోవడం మనకు, మన తరాలకు, మన పిల్లలకు అంతా ఆశీర్వాదకరంగా ఉంటాయి. కాబట్టి మరి వాక్యం మీ వినికిల్లో దీవించబడాలని, మీరు మీ కుటుంబాలను ప్రార్థన ద్వారా కట్టుకోవాలని, మరి నీతివంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు కాబట్టి మరి విశ్వాసంతో ప్రార్థిస్తూ మీరు అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాను. ఆమేన్.